ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. దేవుని బిడ్డారా, మనము వాక్యంలోకి వెళ్ళకముందు దయచేసి ఒక ప్రార్థన మనవి తెలియజేయాలని ఆశపడుతున్నాను. చిత్తూరు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా చవటగుంట గ్రామంలో యవన దైవజనుల పాస్టర్ సి జాన్ గారు చాలా కాలం నుండి ఈ మారుమూల గ్రామంలో ఈ మురికివాడలు ఎంతో ప్రయాసంతో వ్యతిరేకతలను ఎదుర్కొంటూ ఆ పరిచర్య చేస్తున్నారు. వారు యేసు సన్నిధి యేసు సన్నిధి ప్రార్థనా మందిరం కట్టుచున్నారు. ఏ విధమైన విదేశ సాయం లేకుండా కేవలం విశ్వాసంతో సంఘం మా సంఘాన్ని కడుతూ వీరి కన్నీటి ప్రార్థనతో మరి విశ్వాసుల కొంత పేద బిడ్డల సహకారంతో ఆయన కట్టుచున్నారు. పాస్టర్ జాన్ గారికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులను వారిని చదివించుకుంటూ ఎంతో సాహసంతో కేవలం విశ్వాసం మీద యెహోవా ఈరే అంటూ ప్రభు మీద ఆధారపడి ఆయన ఈ మందిరాన్ని కట్టుచున్నాడు. కట్టుచున్నవాడు ఆయన కాదు, కానీ యెహోవాయే కట్టించేవాడు, సమస్తం కట్టువాడు. యెహోవా ఇల్లు కట్టించిన యెడల, యెహోవా మందిరం కట్టించిన యెడల కట్టువారు ప్రయాస వ్యర్థమే. గనుక దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క మరి మంచి కార్యం విషయంలో దేవుని బిడ్డలైన మీరు ఆ దయచేసి మీ ప్రభు మిమ్మల్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయంలో దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఏ చిన్న సహాయ సహాయమైన మెటీరియల్ విషయంలో కానీ మరి డబ్బు రూపంలో కానీ ఏ విషయంలో అయినా చిన్న సహాయమైన దయచేసి చేయవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఆ దేవుడి మాటలు దీవించునుగాక. ఈ సమయంలో దేవుని వాక్యంలోకి వెళదామండి. ఆ దేవుని బిడ్డారా, ఆ గతించిన ఆదివారం మనము యేసు ప్రభు వారి యొక్క మహిమ సౌందర్యాన్ని గురించి కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రియ ప్రభు కృప చూపించాడు. యోహాను గారు ప్రభు దినమందు పత్మసు ద్వీపంలో పరవాసిగా ఉన్నప్పుడు ఆత్మస్థుడై ఉండి ఉండిగా చూచిన సంగతి, తన వెనుక ఒక గొప్ప స్వరం వెనుదిరిగి చూడగా దేవుని కుమారుడు మన ప్రియప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన దర్శనం చూచాడు. ప్రభు అయిన యేసు ఏడు సువర్ణ దీపస్తంభం మధ్య నిలబడి ఉన్నట్టుగా చూచాడు. ఆ ఏడు సువర్ణ దీపస్తంభములు ఏడు సంఘాలని మనం చూస్తున్నాం. మొదటగా ప్రభు అయిన యేసు క్రీస్తు ధరించినటువంటి వాటిని గురించి, ఆయన రొమ్మున బంగారు దట్టి, ఆయన రొమ్మున బంగారు దట్టి రాజులకు హోదాను, రాజులకు అదే సమయంలో యాజకత్వాన్ని, వస్త్రాలు, వీటన్నిటిని గురించి మనం నేర్చుకున్నాం. అంతేకాదు, రెండవదిగా ప్రభు యొక్క శిరస్సు, ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత దవడంగా ఉన్నట్లుగా ఆ తెలుపు ప్రభు యొక్క పరిశుద్ధతను చూపిస్తున్నట్లుగా మనం నేర్చుకున్నాం. ఈ దినం మూడవదిగా ప్రియ ప్రభు వారి యొక్క నేత్రాలు, ఆయన నేత్రాల గురించి నేర్చుకోబోతున్నాం. దేవుని వాక్యం చదువుకుందాం అండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం. ఆయన నేత్రములు అగ్ని జ్వాలల వలె ఉండెను. ఆ ఒక వ్యక్తి యొక్క కళ్ళు ఆ వ్యక్తి యొక్క గుణాన్ని గురించి కొంత తెలియజేస్తాయండి. ఇక్కడ క్రీస్తు ప్రభు వారి యొక్క నేత్రాలు ఆయన స్వభావానికి మంటి లాంటి మంటలాంటి పవిత్రతను మంటలాంటి పవిత్రతను మనుషుల రహస్యాలను తెలుసుకోగల సామర్థ్యాన్ని తెలియజేస్తున్నాయండి. ఆయన మానవుల అంతరంగాల్లోని పాపాన్ని గుచ్చి గుచ్చి చూస్తాడండి. నరు హృదయం మాత్రమే కాదు, సంఘాల్లోని బలహీనతలు కూడా ప్రియప్రభు చూడగలండి. ఆయన ప్రతి రహస్యాన్ని రహస్య స్థలాన్ని ఎరిగినవాడు. ఆయన సర్వవ్యాప్తి అండి, అంటే సర్వంతర్యామి కాదండి. దేవుని కనులకు దేన్ని దాచిపెట్టలేమండి. యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయించినట్లుగా రెండవ దిన వృత్తాంతంలో కింద పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తున్నాం. ఆయన కన్నుల్లో నుండి అగ్ని జ్వాలలు పుట్టుకొస్తున్నాయి. శరీరధారిగా ఉన్నప్పుడు అవి ప్రేమాగ్ని జ్వాలలు, నిరంతర ప్రేమతో మండుతూ ఉండేవి. కానీ మహిమలో తీర్పు తీర్చి అగ్ని జ్వాలలుగా కనిపిస్తున్నట్టుగా ఉన్నాయి. మొదటిగా హాగరును చూచిన కనులు. దయచేసి ఈ వచనాలు చూడండి. మీరు మీరు మీ ఖాళీ సమయంలో ఈ వచనాలు దయచేసి చదువుకోండి. ఆ హాగరును చూచిన కనులు మొట్టమొదటిగా ఆదికాండం ఇరవై ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగు నుంచి చదవండి. రెండవది బిలాము కన్నులు తెరిచాడు, సంఖ్యాకాండం ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటి వచనం. మూడవదిగా ఎలీషా పనివాని కన్నులు తెరిచాడు, రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడు వచనం. నాలుగవది జక్కియాను చూచిన కనులు, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. ఐదవదిగా ఎమ్మాయి మార్గస్తుల ఇద్దరు కన్నులు తెరిచాడు, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి వచనం. ఆరవదిగా బర్తిమయి గ్రుడ్డివాని కన్నులు తెరిచాడు, మార్కు సువార్త పదో అధ్యాయం యాభై రెండో వచనం. ఏడవదిగా సౌలు కన్నులు తెరిచినాడు, అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఈ గొప్ప సంగతులను బట్టి ప్రియ ప్రభుని ఈ ఉదయకాలంలో మనం ప్రభును స్తుతించాలి. ఆయన ఎంతైనా మనం స్తుతించాలి. ఆయన స్తుతికి పాత్రుడు, స్తుతికి యోగ్యుడు, ఆ స్తుతికి తగినటువంటి వాడు. కోటి కోటి స్తోత్రాలతో ప్రభును మనం స్తుతించాలి. దేవుని బిడ్డ, ఆ రీతిగా ఈ ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభు చేసిన మేళ్ళని బట్టి, ఉపకారం బట్టి, ఆయన యొక్క ఆ సౌందర్యాన్ని బట్టి ఈ సమయంలో ప్రభును స్తుతించి ఘనపరిచి ప్రభును హెచ్చించిన పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలో పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినం బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి సర్వలోకన పరిశుద్ధులు నీ పాదసన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ సమయంలో మీ యొక్క మహిమ సౌందర్యాన్ని గురించి ధ్యానించడానికి ప్రభువా మీరు మా కృప చూపిస్తున్నారు, నీ స్తోత్రాలు. ఈ వర్తమానాల్లో నీవు అభిషేకం ఉంచి అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటకు సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరిటైన బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన నీ సన్నిధి రాలేని స్థితులు ఎవరైతే హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి నాయన ఆయా రోగాలతో బాధపడుతున్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములకు ప్రారంభచేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుని ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మ దేవ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చునుగాక. మాత్రం బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరు ఇచ్చే బహుమానం కనుక అట్టి వారి గర్భఫలాలు మీరు దయచేస్తుంటే స్తోత్రాలు నాయన. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాళ్లను, నాయన విధవరాళ్లను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఇదిగో నాయన ఆ యొక్క చిత్తూరు జిల్లా చవటగుంట గ్రామంలో మరి పరిచయం చేస్తున్న దీనదాసుడు పాస్టర్ సి జాన్ గారి కోసం, వారి పరిచర్య కోసం, వారి సంఘం కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. నీ దాసుడు చేసి నీ పరిచయం దీవించండి. ఇదిగో మందిరం కట్టుచు కట్టుచుండగా మీరు సహాయం చేయండి తండ్రి. మీరే నాయన నీ బిడ్డలను ప్రేరేపించి కావలసిన వనరులు దయచేసి ఆ పని నాయన మా తండ్రి పూర్తవడానికి మీరే కార్యం చేయండి ప్రభు. నీకు వందనాలు నాయన. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.